Hi viewers, అడిగితే ఇచ్చేవాడు దేవుడు, అడగకుండా ఇచ్చేవాడు నాన్న అని నేను గతంలో చాలాసార్లు చెప్పాను. అలా రీసెంట్ టైమ్స్లో Pithapuram నియోజకవర్గంలో ఎవరూ లేని వారికి దేవుడే దిక్కు అని అంటారు కదా, బట్ ఇక్కడ అలా కాదు. ఎవరూ లేని వారికి ఇదిగో pawan kalyan దిక్కు. That means అండ దిక్కు అంటే వాడి తప్ప నీకు ఎవరు దిక్కు లేరు, అలా కాదు, పాజిటివ్ వేలో మాట్లాడుతున్నాను.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఇలా Pithapuram లో ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారో వారికి నెల నెల 5,000 రూపాయలు, అది కూడా ఏంటి ఈయన శాలరీలోంచి ఇవ్వటం, అది కూడా అధికారులు ఇస్తారనమాట ఎవ్రీ మంత్. మాట్లాడుకున్నాం కదా, అప్పుడేం మాట్లాడాం, ఇటువంటి వాడు Pithapuram నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవటం నిజంగా అదృష్టం, ఇటువంటి వాడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండటం మనందరం అదృష్టం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలుగు రాజకీయాల్లో the best వేలు ఇతను నిలబడతాడని మాట్లాడుకున్నాం. అవునా? ఈ రోజండి ఛాన్స్ దొరికితే శవరాజకీయం చేయడానికి అలవాటు పడండి వైసీపీ బ్యాచ్. మన Pithapuram నియోజకవర్గంలో మల్లం అనే ఊరిలో పల్లపు సురేష్ అని చెప్పేసి ఒక ఎలక్ట్రీషియన్, ప్రైవేట్ ఎలక్ట్రీషియన్, అతను దళితుడు, సామాజిక వర్గం వచ్చేసి ఎస్సీ. ఒక ఇల్లు కడుతున్న మూమెంట్లోనే ఆ ఇంట్లో వర్క్ ఏదో నడుస్తున్న మూమెంట్లో కరెంట్ షాక్తో చనిపోయాడు. విషయం ఏంటంటే పాపం ఆ ఇల్లు గల్ల అతను ఎవరైతే ఉన్నారో I think అతను ఓసీ అనుకుంటా, అతను ఫైనాన్షియల్ అంత సౌండ్ ఏం కాదు, అతను కూడా ఉన్న డబ్బులు పోగేసి పాపం ఇల్లు కట్టుకుంటున్నాడంట. అయితే ఏమైంది, ఇతనికి సమ్ ఎక్స్రేషన్ వచ్చేసి కొంచెం బల్క్ అమౌంట్ ఏదో అడిగారంట వాళ్ళు. అసలు అంత నెల ఇస్తాను, నా వల్ల కాదు అదని ఇది అంటే, ఇంకటే మేము ఇళ్ళలో పనులు రాము, మీ ఇంటికి మేము వర్క్ చేయము అదని ఇది అంటూ ఉంటే సమ్ సెటిల్మెంట్ ఏదో అయ్యింది. హార్డ్లీ కొద్ది గంటలు, మహా అయితే ఒక రోజు ఒక పూట, ఏది వీళ్ళని ఇంకా మళ్ళీ మన పని రానియొద్దు, లేదంటే మేమే రానియం, మేమే వెళ్ళం పనిలోకి అన్నట్టు వాళ్ళు చెప్పటం. మొత్తానికి అక్కడ ఏమైందంటే ఓసీ సామాజిక వర్గానికి ఈ చనిపోయినటువంటి అతను ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి ఒక చిన్నపాటి గ్యాప్ అన్నది వచ్చింది. ఎందుకు? ఈ అమౌంట్ సెటిల్మెంట్ దగ్గర ఏ రకంగా మీ ఇంట్లో పనికొచ్చి చచ్చిపోయాడు, సో డబ్బులు మీరే ఇవ్వాలని చెప్పేసి, అరే నేనెట్ట ఇస్తాను స్వామి, నా దగ్గర అంత డబ్బు లేదు, మీరు అడిగినంత ఇవ్వాలని చెప్పేసి అతను, ఇలా ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిన మూమెంట్లో నీకు వైసీపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు మొత్తం కంపు కంపు చేసి పెట్టారు. ఏమని, దళితులని ఏమంటారు దాన్ని వెలివేశారు, ఇంకా దళితుల వివక్ష నడుస్తుంది, ఏంటి ఘోరం, ఏంటి దారుణం, కూటమి ప్రభుత్వ పాలనలో దళితుల మీద దారుణంలో అద్దని ఇదని. బుద్ధి బుర్రా లేదు అసలు. ఈవెన్ మన Kavyas Media చేస్తున్నాం కాబట్టి ఈ వీడియో కేటగిరీ సబ్స్క్రైబ్స్లో కొంతమంది కింద కామెంట్లు పెట్టుకుంటా పోతే క్రాస్ చెక్ చేస్తే నాకు ఎక్కడో తేడా కనిపించింది. Kavyas Media మన ఈ హెడ్ని అడుగున్నాను, Kavyas Media టీం వచ్చేసి నాకు చెప్పారు, అదేం లేదు శివ గారు ఆల్రెడీ క్లియర్ అయిపోయింది అది అని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. అవునా అనిపించింది. ఇంకా ఆ టాపిక్ నేను ఏమిటో మర్చిపోయా. బట్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఆ నియోజకవర్గంలో ఆ ఒక్కతను చనిపోయిన తర్వాత pawan kalyan యొక్క మనసు కకావికలమైంది. ఏ రకంగా, ఒక మనిషి చనిపోతే ఆ కుటుంబం నిజంగా సంపాదించేవాడు లేనప్పుడు ఎంత దారుణంగా ఉంటుంది పొజిషన్ పాపం, ఇలా ఇంకెవరు చనిపోకూడదు అని దాదాపు 385 మంది ఏది Pithapuram నియోజకవర్గం ఎలక్ట్రీషియన్లు ఎవరైతే ఉన్నారో అందరిని పిలిపించుకొని నిన్న మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఒక్కొక్కరికి ఇన్సూరెన్స్ రిలేటెడ్ ఈ శ్రమ్ పోర్టల్ అని ఒకటి ఉంటుంది. అందులో వాళ్ళ చేత మొత్తం వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఇప్పించి దానికి వాళ్ళకు ఒక ఐడెంటిఫికేషన్ నెంబర్ ఒకటి ఇప్పించి ప్రమాద బీమా అనేది కల్పించున్నారు. చంద్రన్న బీమా ఒకటి, ప్రధానమంత్రి ప్రమాద బీమా ఒకటి, ఇవన్నీ ఎంటర్ చేయించారా. అదేంటి వీళ్ళు చనిపోతే చనిపోకుండా ముందే హ్యాపీగా బతకాలి కదా అన్నప్పుడు నెల నెల 5,000 రూపాయలు వాళ్ళకి వేరే సైడ్ నుంచి pawan kalyan సొంత డబ్బులతో ఇస్తున్నారు. అంతేనా? అసలు మొన్న ఆ కుర్రాడు ఎందుకు చనిపోయాడు సురేష్? సేఫ్టీ గ్లౌజెస్ లేవు, సో రబ్బర్ గ్లౌజులు, సేఫ్టీ బూట్లు లేవు, బూట్లు అండ్ సేఫ్టీ జాకెట్ లాంటిది అనమాట అది, అండ్ టూల్ కిట్, ఇవన్నీ ఉండాలి కదా. సో ఒక్కొక్కరికి ఆ టూల్ కిట్ అందజేశారు మొత్తం pawan kalyan సొంత డబ్బులతో. ఓకే, టూల్ కిట్ అందజేసి నెల నెల మీకు ఖచ్చితంగా పని ఉన్నా లేకపోయినా మీకంటూ కొంత సాయం కావాలి కాబట్టి ఇదిగో నా వంతు సాయం చేస్తున్నా నెలకు 5,000. అండ్ అనుకోకుండా ఇన్కేస్ ప్రమాదం జరిగితే మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా, ఎవరైనా అడగాల్సిన అవసరం లేకుండా మీకు చంద్రన్న బీమా వస్తుంది, అట్ the same ప్రధానమంత్రి బీమా కూడా వచ్చిందని చెప్పేసి అందులో లాగిన్ చేయించి వాళ్ళకి నెంబర్లు కూడా ఇచ్చున్నారు. అంటే ప్రమాద బీమాలో ఎంటర్ కూడా చేయించున్నారు. సూపర్ కదా, రైట్. ఇక ఇప్పుడు అంటే తన వాళ్ళు అనుకున్నాడండి Pithapuram వాళ్ళని, వాళ్ళు అడగాల్సిన అవసరంలా అన్నీ తానే నేనున్నానని చెప్పేసి చేశాడు. ఇది pawan kalyan అంటే. ఇక నిన్న రామ్ కొనికి అని చెప్పేసి తను ఒక హెయిర్ స్టైలిస్ట్, తానుకు వచ్చేసి ఆల్రెడీ హైదరాబాద్లో ఒక చోట ఈ హెయిర్ సెలూన్ అందామా లేదన్నప్పుడు హెయిర్ స్టూడియో అంటారు చూసారా, సెలూన్ స్టూడియో టైప్ లైక్ ఆవేలో తాను పవన్ కళ్యాణ్కి, నాగార్జునకి, సిద్ధార్థ్కి ఇలా దాదాపు 25 మంది హీరోలకి హెయిర్ స్టైలిస్ట్గా చేస్తున్నాడు. So at the same time అతని పేరు రామ్ అయినా pawan kalyan గారి విషయంలో హనుమంతులాగా ఉంటాడంట. pawan kalyan గారికి ఎప్పటి నుంచో బాగా తెలుసు. అండ్ ఎప్పటికప్పుడు హెయిర్ స్టైల్ అన్నప్పుడు మొత్తం ఇతనే చూసుకుంటూ ఉంటాడంట. అండ్ మనిషి వాళ్ళు చాలా మంచోడంట. అండ్ గతంలో హైదరాబాద్లో సెలూన్ కూడా మన pawan kalyan గారు ఓపెన్ చేశారంట, ఆ సెలూన్ స్టూడియో ఏదైతే ఉందో అది. ఇప్పుడు ఇతను విజయవాడలో పెడుతున్నాడు. Then Pawan Kalyan timings అవన్నీ తెలుసుకొని ఆయన వచ్చే రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక నిన్న విజయవాడలో ఓపెన్ చేశారు. అయితే ఆ మూమెంట్లో యార్లగడ్డ వెంకట్రావు ఎవరు గన్నవరం ఎమ్మెల్యే ఆయన కూడా వెళ్ళినాడు. pawan kalyan కూడా మరి కొంతమంది ఉన్నారు. pawan kalyan వచ్చేసి blue T shirt, black shirt, ఆ బాటమ్ వచ్చేసి షూస్తో అలా ఉన్నాడు. జస్ట్ లైక్ ఎలా అంటే మార్నింగ్ వాకింగో జాగింగో లేదా జిమ్లో ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎలాగైతే అలా ఉన్నాడు. ఇది చూసి ఇక వైసీపీలు గుడ్డలు చించుకుంటున్నారు, గొంతులు కోసుకుంటున్నారు. ఏమని సిగ్గుందా అసలు? pawan kalyan ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి ఏంటి అవతారం, ప్రజలకు వచ్చేటప్పుడు ఎలా ఉండాలో తెలియదా అని చెప్పేసి భట్టి విక్రమార్క నీట్గా, నో డౌట్ భట్టి విక్రమార్క యొక్క అటైర్ చాలా బాగుంటుంది, పంచ షర్టు లైక్ ఇలా. pawan kalyan అలా ఉన్నాడా బయట? ఇప్పుడు అఫీషియల్ అన్నదానికి అన్అఫీషియల్ అన్నదానికి డిఫరెన్స్ ఉండదా? బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా ప్యాంటు షర్టు ఇవన్నీ ఒంటి మీద ఉంచుకొని వెళ్తారా, లేదా అన్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు వచ్చేసి నీట్గా షర్ట్ నార్మల్గా ఉంటారా? నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను.
ఇంత బేసిక్ సెన్స్ లేకుండా ఇది ఒక ప్రైవేట్ కార్యక్రమం, రామ్ కొనికి అని చెప్పేసి కొనికి స్టూడియో అని చెప్పేసి తను ఏదైతే ఓపెన్ చేస్తున్నాడో సెలూన్ కొనికి అని చెప్పేసి, అది ప్రైవేట్ కార్యక్రమం అండ్ పవన్ క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తి కార్యక్రమం. దానికి అన్అఫిషియల్ వేలో సరదాగా ఫ్రెండ్లీగా వెళ్ళాడు. అప్పుడు ఫ్రెండ్లీగా సరదాగా ఉండగానే ఎలా ఉంటాడా మనిషి? దానిని కూడా భూతంలో చూపించి పెట్టుబడుల కోసం భట్టి విక్రమార్క ఎలా పోరాడుతున్నాడు చూడండి. భట్టి విక్రమార్క పెట్టుబడుల కోసం వెళ్ళారా లేదా అన్న విషయం వాళ్ళకి తెలుసు. అండ్ పవన్ కళ్యాణ్కి సంబంధించి ఇక్కడ చూసుకుంటున్నప్పుడు ఆయన డిపార్ట్మెంట్లు ఏవైతే ఉంటాయో పంచాయతీ శాఖ, పర్యావరణ శాఖ, అటవీ శాఖ, గ్రామీణ అభివృద్ధి శాఖ, ఇవన్నీ ఎట్లా బ్రహ్మాండంగా ముందుకెళ్తున్నా మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ పెట్టుబడులు అన్నప్పుడు పవన్ వంతు కోఆపరేషన్ చేస్తున్నాడు. మెయిన్గా IT శాఖ మంత్రి లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పెట్టుబడుల విషయంలో దూసుకుపోతూ ఉన్నారు. సో ఎవరి పని వాళ్ళు చేస్తూ బ్రహ్మాండంగా ముందుకెళ్తూ, అరే కాసేపు ఏదో ఒక ఆట విడుపుగా కాసేపు సరదాగా మనోడు సెలూన్ ఓపెనింగ్ అంటే వెళ్తే దానిని కూడా భూతార్థంలో పెట్టి చూపించినటువంటి దరిద్రులు మూర్ఖులు ఈ పేటీఎం బ్యాచ్ అండి. ఎంత వరస్ట్గా అంటే అఫీషియల్గా అన్అఫీషియల్గా తేడా తెలిసి సావదన్నమాట. సరదాకి అండ్ ఏమంటే దాన్ని ఏం చెప్తాము, ప్రొఫెషనల్ ఇది డిఫరెన్స్ తెలియదు అనమాట. అసలు వచ్చి సిగ్గు అనిపించింది నాకైతే. అసలు ఏంది ఎంత దరిద్రమైన రాబోయ్ అంటే ఆల్మోస్ట్ ఎలాగంటే ఆ వైసీపీ సోషల్ మీడియా అనేది ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ ఇక చనిపోయినట్టు లెక్క. అసలు వాళ్ళు ఇంకా ఏమంటారు, చచ్చినట్టుగా ఏం చేసినా సరే ఏం తెలియదు అన్నట్టు వీళ్ళు అసలు ఏం చేసినట్టు తెలియట్లేదు అనమాట. అది ఎవడికి అప్పచెప్పాడో తెలియదు. ఆ సోషల్ మీడియా అనేది కంపు కంపు చేస్తున్నారు. సరే ఇప్పుడు విషయం ఏంటి మరి, pawan kalyan Pithapuram నియోజకవర్గం విషయంలో అతను వేస్తున్నటువంటి ప్రతి ఒక్క అడుగు ఏపీలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కనీసం కనీసం ఒక 100 నియోజకవర్గాలన్నా ఆ ఎమ్మెల్యేలు కనుక వేస్తే అద్భుతం సమస్యల. ఇక లైఫ్లో వైసీపీ అనేది కనపడదు. జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక రోజు ఆయన కేసుల్లో శిక్ష పడి జైలుకి వెళ్ళాక ఇక వైసీపీని ఎవడు దేకడం ఎవడు పట్టించుకోడు. ఎందుకంటే pawan kalyan అక్కడ ఇన్స్పెక్షన్ చేస్తున్నాడు. చంద్రబాబు వచ్చేసి డెవలప్మెంట్లో సంక్షేమం ముందుకు వెళ్తున్నారు. ఎస్, నేను ఒప్పుకుంటా, కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేసుకుంటా పోతున్నారు. ఈవెన్ స్మార్ట్ మీటర్ల వల్ల సమస్యలు అన్నారు. గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ మంత్రి ఇమ్మీడియట్గా ఒక కమిటీ వేసి స్మార్ట్ మీటర్ ద్వారా నిజం కరెంట్ ఎక్కువ వస్తుంది, కరెంట్ ఛార్జీలు అసలు ఏం జరుగుతుంది ఏంటి మొత్తం ఇది చేయండి అని చెప్పున్నారు. అండ్ ఏమంటారు ఇది కెపాసిటర్లు మార్చుకోమని ఏదో సలహా ఇచ్చున్నారు. ఏది కరెంట్ ఛార్జీలు ఎక్కువ వస్తున్నాయి ఇది అంటే అలా మారుస్తారే బాబు, అది వేలలో ఖర్చు అంట కదా అని చెప్పేసి కోప్పడ్డారు. సో ఎక్కడైతే సమస్య వచ్చిందో దానిని రెక్టిఫై చేస్తున్నారు. ఎక్కడైతే ప్రభుత్వం సైడ్ తప్పిదం ఉందో దాన్ని క్లియర్ చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి ఏవి కూడా రిపీట్ చేయటం లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే బెస్ట్ వేలో ప్రధాని వేలో ముందుకెళ్తాం. మన డిఎస్సి సంబంధించి మళ్ళీ డిఎస్సి ఎప్పుడు పడింది అంటే మాకు తెలియట్లేదు, మాకు టైం ఇవ్వండి టైం ఇవ్వండి అన్నప్పుడు లేదు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తాం చాలామంది ఉన్నారు కదా అని ఇచ్చేసి మరలా మన లోకేష్ క్లారిటీ ఇచ్చాడు. ఇక నుంచి ఎవ్రీ ఇయర్ డిఎస్సి పడిద్ది అండ్ విద్యా వ్యవస్థ ప్రక్షాళన చేస్తున్నాం, సర్ప్లస్ ఉన్నారంటున్నారు కదా అందరం కూడా అడ్జస్ట్ చేస్తామని చెప్పేస్తున్నాడు. సో ఆ వేలో కూడా క్లారిటీ ఇచ్చాడు. సో ఎవరూ కూడా కూటమి ప్రభుత్వం వస్తే బాగుండు అనుకుని ఓట్లు వేసిన వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటే మీకు ఇబ్బంది రాదు, మమ్మల్ని నమ్మండి అని చెప్పేసి అడుగు ముందుకేస్తూనే ఉన్నారు. అటు కూటమిలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళు కానీ, ఇటు జనసేనలో ఉన్నటువంటి మన pawan kalyan కానీ బ్రహ్మాండంగా ముందుకెళ్తున్నారు. అందరి చేత శభాష్ కూటమి ప్రభుత్వం అనిపిస్తున్నారు. pawan kalyan మాత్రం తనకంటూ ఒక సెపరేట్ బ్రాండ్ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఈ విషయంలో మాత్రం మనస్ఫూర్తి హ్యాట్సాప్ చెప్తూ ఉన్నారు.